Hi everyone, restaurant style methi chaman recipe. మెంతికూరను ఒక 6 కట్టలను కట్ చేసుకుని క్లీన్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. 20 జీడిపప్పులు నానబెట్టుకుని పక్కకు ఉంచుకోవాలి. కడాయిని పెట్టుకుని ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. జీలకర్ర వేసుకుని వేయించుకుని ఒక 3 ఆనియన్స్ని పీసెస్లా కట్ చేసుకుని అవి కూడా వేసుకుని వేయించుకోవాలి. అందులోనే 4 పచ్చిమిర్చిని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని ఆనియన్స్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు వేయించుకోవాలి. 2 టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అందులో వేసుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు టమాటాస్ని మగ్గించుకోవాలి. మగ్గాక ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడరు, పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా పౌడరు, టేస్ట్కి తగ్గ సాల్టు, కసూరి మేతిని వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుని మగ్గించుకుంటే మసాలాలన్నీ గ్రేవీకి బాగా పడతాయి. ఇప్పుడు కట్ చేసి ఉంచుకున్న మెంతికూరని అందులో వేసుకుని మెంతికూర పచ్చివాసన చేదు పోయే వరకు, ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోవాలి. నానబెట్టిన జీడిపప్పుని మెత్తగా గ్రైండ్ చేసుకుని కూరలో వేసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ కూడా వేసుకుని ఆయిల్ పైకి తేలే వరకు కలుపుతూ ఉండాలి. 100 గ్రామ్స్ వరకు పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. హాఫ్ కప్పు ఫ్రెష్ క్రీమ్ని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. మిగతా పన్నీర్ని తురుముకుని అందులో వేసుకుని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసి దించుకోవడమే. క్రీమ్ వేసాక మరి ఎక్కువసేపు కలపకూడదు. ఇది రోటీతో కానీ, నాన్స్తో కానీ, చపాతీతో కానీ దేనితోనైనా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. Thank you. Please like, share and subscribe to my channel.